గారు. అపమృత్యు దోషం తొలగి పరమేశ్వర అనుగ్రహంతో సంపూర్ణ ఆయుర్దాయం ఇది విన్నటువంటి వారందరికీ కూడా కలుగుతుందనేటువంటి గొప్ప వరాన్ని ఇచ్చారు. చక్కగా జయరాం సుధాకర్ గారు భక్త మార్కండేయుడు ఎట్లా ప్రభవించి ఉద్భవించి శివభక్తితో మృత్యుంజయుడు మృత్యుంజయుడయ్యి పరమేశ్వరుడికి కూడా మృత్యుంజయుడు అనేటువంటి పేరు అప్పటి నుంచే కదా వచ్చింది. ఆ కాలుణ్ణి చంపి ఆయన్ని పూజించేటువంటి వాళ్ళకి అందరికీ కూడా మృత్యువుని జయించేటువంటి శక్తి సామర్థ్యాలను కలిగజేస్తారనేటువంటి విషయాన్ని తెలియజేశారు. చక్కని కథాగానం చేశారు జయరాం సుధాకర్ గారు. వారికి కృతజ్ఞతలు. వారికి మీ అందరి సమక్షంలో మా హరికథా త్రిమూర్తుల దివ్య అనుగ్రహ ప్రసాదాన్ని సమర్పించడం జరుగుతుంది. ఈరోజు చక్కగా సహకరిస్తున్నటువంటి మా సహకార వాయిద్య కళాకారులకు కూడా సన్మానం చేయడం జరుగుతుంది. హరికథా త్రిమూర్తుల మెమెంటో ప్రతి కథకుడికి, ప్రతి వాయిద్య కళాకారుడికి, మా సంస్థలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ ఇవ్వటం చూసారా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల రెండు నుంచి జరుగుతుంది. సుధాకర్ గారు మా ఈ ఉత్సవాల్లో చేయటం ఇదే, కథాగానం చేయటం ఇదే ప్రథమం. అందుకని వారికి హరికథా త్రిమూర్తుల ప్రసాదాన్ని, మెమెంటోని, నూతన వస్త్రాలని మేము సమర్పిస్తున్నామని చెప్తున్నాం, కానీ మేము కాదు చేస్తుంది, అంతా వెనుక నుండి ఆ హరికథా త్రిమూర్తులే ఆశీర్వాదే జరిపిస్తున్నారు. చక్కని.
చక్కని.